తనకు సేవ చేసుకునే భక్తులను అందరినీ భగవంతుడు సమానంగా చూస్తాడు కనుక భగవంతుడికి సేవ చేసుకునే అవకాశం వస్తే అందరూ సద్వినియోగం చేసుకోవాలని న్యాయవాది శ్రీనివాస్ గౌడ్ కోరారు మెదక్ జిల్లాలోని శివంపేట మండలం గూడూరు గ్రామంలో గురుపీఠం చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో దత్తాత్రేయ సాయిబాబా మందిరాల నిర్మాణం పూర్తయి విగ్రహాల ప్రతిష్టా కార్యక్రమాలకు సిద్ధమైన సందర్భంలో ప్రత్యేక పూజలు జరిపిన అనంతరం తాజా మాజీ సర్పంచ్ అయిన ఆయన మాట్లాడుతూ రాజస్థాన్లోని జైపూర్లో రూపొందించబడ్డ విగ్రహాలు గురువారం ఇరవై నాలుగవ తేదీన రానున్నాయని ఆ సందర్భంగా మండల కేంద్రమైన శివంపేట మరియు గూడూరు గ్రామాలలో ఊరేగింపు ద్వారా స్వాగతించుకోనున్నామన్నారు ఆ ఊరేగింపులో గ్రామ ప్రజలు యువత భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని స్వాగతించుకొని భగవంతుని ఆశీర్వాదాలకు పాత్రులు కావాలని ఆయన కోరారు తర్వాత జరిగే ప్రతిష్టా కార్యక్రమాలలో కూడా భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై భగవంతుడి ఆశీర్వాదాలు పొందాలని కోరారు తర్వాత దత్తాత్రేయ స్వామివారి చరిత్ర కరపత్రం గోడపత్రికలు ఆవిష్కరించుకొని గూడూరు గ్రామ భజన బృందానికి భజన సామాగ్రి పంపిణీ చేశారు ఈ కార్యక్రమంలో హైకోర్టు న్యాయవాది గురుపీఠం ట్రస్ట్ చైర్మన్ శివకుమార్ గౌడ్తో పాటు హనుమంతు భిక్షపతి గ్రామస్తులు భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు జరిగింది ఇవి పూర్తి కావచ్చినది దాంట్లో భాగంగా మన ఐదుగురు గురువుల విగ్రహాలను దత్తాత్రేయ స్వామితో పాటు ఇంకా నలుగురు విగ్రహాలు నలుగురు గురువుల విగ్రహాలను కూడా ప్రతిష్ఠ ప్రతిష్ఠించడం జరుగుతుంది అలాగే సాయిబాబా విగ్రహం కూడా ప్రతిష్ఠించడం జరుగుతుంది ఇటు సాయిబాబా విగ్రహాలను గురువుల విగ్రహాలను అన్ని కూడా రాజస్థాన్ నుంచి తెప్పించడం జరిగింది ఆ రాజస్థాన్ జైపూర్ నుంచి తెప్పించడం జరిగింది అంటే రాజస్థాన్ జైపూర్ నుంచి ఆల్రెడీ మన మొన్న ఆ విగ్రహాలు ఈ బుధవారం గురువారం రోజు ఇక్కడికి చేరుకుంటాయి చేరుకున్న తదుపరి వాటిని గూడూరు గ్రామాల్లో ఊరేగింపుగా ఊరేగింపుగా తీసుకురావడం జరుగుతుంది ఇటీ ఊరేగింపులో శివంపేట గూడూరు గ్రామాల ప్రజలందరూ భక్తులందరూ కూడా ఇటీ ఊరేగింపులో పాల్గొని విగ్రహ సాయిబాబా గానీ దత్తాత్రేయ స్వామికి గాని పూర్తి మనస్సుతో స్వాగతాన్ని పలకాలని చెప్పేసి కోరుతున్నాను ఈ సభంగా మీ అందరికీ కోరుతున్నాను అదేవిధంగా ఈ ఊరేగింపు సమయంలో ప్రజలందరూ కూడా వారి వారి కార్యక్రమాలు హారతులే గాని వారికి తోచిన విధంగా హారతులే గాని తర్వాత నీళ్లతో చాకలు పెట్టడం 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 గాని వాళ్ళ వాళ్ళ కోరిక మేరకు వాళ్ళ అభిష్టం మేరకు వాళ్ళు చేయవలసిందిగా వారిని కోరుతున్నాను అలాగే ఇటీ ఊరేగింపు కార్యక్రమంలో ప్రజలందరూ ఎటువంటి భేషజాలకు తాగివ్వకుండా వీరు వాళ్ళు చేస్తున్నారు వీరు చేస్తున్నారు అనేది తాగివ్వకుండా అటువంటి అటువంటి వాటికి తాగివ్వకుండా ఇది దేవుని కార్యక్రమం కాబట్టి ప్రజలందరూ దేవుడు అందరూ ప్రజల దేవుడు మాత్రం దేవుడు ఎటువంటి రాజకీయాలకు కాదు కాబట్టి దేవుని కూడా కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రాజకీయాలను పుట్టక పెట్టి అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా పాల్గొని ఇటీ ఊరేగుంపును విజయవంతం చేసి అలాగే ఈ ప్రతిష్టాపనకు కూడా పూర్తి సహకారం మీరు ప్రజలందరూ సహకారం అందించాలని చెప్పేసి అని కోరుతున్నారు نم کلاکشہ دیواس سواسا نمبر پر نوشان ائی کا لوک گا مکل لوک سمرچاگ لوکا منگل پمی محتا منگل భక్తృందాయ రూపాయ ముక్తి మాగోర పూజమంగళం స్వామి తాయి నాథాయ శ్రీక్షేత్రమీ వామకాయ స్మైక్ర మంగళం బామకా మంగళం శ్రీడిమాచే పండలే పూరా తాయి బాబా రహ్మావరా బాబా రమావరా తాయి బాబా బ్రహ్మావరా శుద్ధ భక్తి చంద్రా బాగా బాబా పుండలికాగా کنڈ لے کا جاگاؤ کنڈل کا جاگا جا ہو گے ارو بابا تی بندان آئی تھی بھندانا ارو بابا تی بھندانا گھروں بابا تائی دا بابا ماجے آئی مجھے آئی دا بابا جے آئی جال مندر تنا روپے آئی ہو سمے متاب منتھ کردیا جنگ سمے کرپ ہری ہر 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 کشن ہر کہ بابا بابا ربوتی جڑا سائی باتیم سائی باباسیا پاپا پہنچا پہلو جرم آشریابا سائی باپاشیا میں پورم پوتر بابا پرم پوتر بابا موت پہ چیلا روچیم روکا گوچیم پروتا تموشا لگا کم پر تموشا گلاکم بابا روچیم بابا روی گیا سائی بابا روچیم سائی بابا رویم گمیاشا مار یہ بھی دے رہے ہیں پلاسٹک پر ٹھیک رکھ سکتے ہیں وہ بھی دیا جا سکتا ہے یہ کمپنی کو دیا جاتا ہے سٹور ریزروٹ پر نہیں ہے ایو اپ انٹلیٹ ہو سکتا ہے کے وقت میں ہے دے لوڑا ٹھیک ہے ٹھیک ہے मैम